ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కారాగారంగా భావిస్తున్న ఈ జీవితం నుంచి నిన్ను పూర్తిగా లాగి బయటపడేస్తానమ్మా. ఇక ఏమాత్రం కూడా అశ్రద్ధ చూపకు తల్లి. నీ బాబా చెప్పేది ఇప్పుడే ఈ క్షణమే విన్నావు అంటే నీ జీవితమే మారిపోతుంది. నీ జీవితమే నీ వశమైపోతుంది. నీ తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, బాబాగారు వాక్కు వెనుక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటో ఇవన్నీ కూడా స్పష్టంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ జీవితం ఎంతో కష్టంగా ఉంది కదా. అసలు చెప్పాలి అంటే శ్రీకృష్ణ జన్మస్థలంలా ఉంది కదా. అందుకే కదా నువ్వు ఇప్పుడు ఇంతలా భయపడుతూ బాధపడుతూ ఉన్నావు. అందుకే కదా నువ్వు కన్నీరు కార్చుకుంటూ ఉన్నావు. దిగులు పడకమ్మా. ఇప్పుడున్న నీ కారాగారం లాంటి ఈ జీవితాన్ని మార్చి సంతోషకరమైన నందన వనం లాంటి మంచి జీవితాన్ని నీకు నేను అందించబోతున్నాను. దిగులు పడకు. నీకు తోడుగా ఎప్పుడూ నీ Sai తండ్రి రక్షక కవచంలా నీతోనే నీ వెంటే ఉంటాను తల్లి. ఎవరు ఎన్ని కుళ్ళు కుతంత్రాలు ఎన్ని పనినా సరే వాళ్ళ ఆటలు ఏవీ సాగనివ్వనమ్మా. నీకు తోడుగా నీ Sai పక్క బలంగా నీ పక్కనే ఉంటే ఇక నీకెందుకు భయం చెప్పు? అసలు నీకెందుకు దిగులు చెప్పు? ఏమాత్రం కూడా భయపడకు, అస్సలు కంగారు పడకు. చెప్పాలంటే వెనకడుగు వేయకు బిడ్డా. ధైర్యంగా ముందుకు వెళ్ళావంటే చాలు, ఇక నీ జీవితమే నీ వశమైపోతుంది తల్లి. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసి బంగారంలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. చూడమ్మా, నేను ఒక్క క్షణం కూడా నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను, అసలు ఉండలేను కూడా. నేను నీతోనే ఉంటాను. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు తల్లి. నా ఆజ్ఞ లేనిదే నీ నీడ కూడా ఒక ఇంచు కూడా ముందుకు కదలలేదమ్మా. అవి నీకు కూడా తెలుసు కదా. అసలు ఎన్నో సందర్భాల్లో నేను నిన్ను ఆపేశాను కదా. నువ్వు తప్పు దారిలో వెళ్తున్న సమయంలో ఏదో శక్తి నిన్ను పట్టి వెనక్కి లాగుతున్నట్లు నీకు అనిపిస్తుందా?
అది ఇంకెవరు, నీ Sai తండ్రే తల్లి. అలా నిన్ను నేను పట్టి లాగకపోతే నువ్వు అదే దారిలో వెళ్తావు, కష్టాల్ని కొని తెచ్చుకుంటావు. ఆ తర్వాత మళ్ళీ బాబా బాబా అని నా చుట్టూ తిరుగుతూ ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటావు. ఇదంతా అవసరమా చెప్పు తల్లి, ఆలోచించు. ఇవన్నీ జరగకూడదనే నేను ముందుగానే ఆలోచించి నీ జీవితాన్ని మంచిగా మార్చాలి అని నేను నిర్ణయం తీసుకున్నానమ్మా. కాబట్టి నువ్వు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నేను నీ కోరికలను అన్నీ తీరుస్తాను. నీ సమస్యలని ఒక్కొక్కటిగా గుర్తుపెట్టుకొని మరీ నేను నెరవేరుస్తానమ్మా. నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టి ఒక్కసారి మరిచినా సరే నేను మాత్రం మర్చిపోను తల్లి. చూడు బిడ్డా, ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల వద్ద వదిలేస్తారో ఇక వారు కోరిన ప్రతిదీ నేను వెంటనే చేరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను కాపలాగా ఉంటాను. నీకు ఎంత కష్టం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నిటిని నాకు అప్పగించమ్మా. నీ మిగతా విషయాలన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. ఇప్పుడు కారాగారం లాంటిగా ఉన్న నీ జీవితాన్ని నేను ఆనందంగా మారుస్తాను. కాబట్టి తల్లి, ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా దిగులు ఉన్నా అన్నీ నా పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. చూడు బిడ్డ, శ్రీకృష్ణ జన్మస్థలం కూడా ఆ కారాగారంలోనే జరిగింది. తరువాత అతనే ఒక భగవంతుడమ్మా. కానీ నువ్వు ఇప్పుడు అలాంటి జీవితం నీకుందని భయపడుతున్నావా? దిగులు పడకు, నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా, ప్రశాంతంగా ఉండు. నువ్వు ప్రతి క్షణం జరిగిన దాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతూ భయపడుతూ ఉంటావు. ఎందుకు తల్లి? అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో తోచక, అర్థం కాక అలానే అయోమయంలో తికమక పడిపోతూ ఉన్నావు. అసలు ఇవన్నీ నీకు అవసరమా బిడ్డ? నువ్వే చెప్పు. లేదు కదా. కాబట్టి అన్నిటినీ నాకు అప్పగించు. ఒక్కటి చెప్పమ్మా, అసలు నీ అనవసరమైన ఆలోచనలు ఎందుకు? నీ భవిష్యత్తు గురించేనా? నీ పిల్లల గురించేనా? దిగులు పడకు. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను. సరేనా బిడ్డా? ఇక ఇప్పుడు నువ్వు ఇలా ఆలోచించి ఆలోచించి బాధపడడం వల్ల నీ కుటుంబం కూడా బాధపడుతుంది అని నువ్వు తెలుసుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నాపై నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుంది. నా తండ్రి నాతోనే ఉన్నారు, నాకు మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. గుర్తుపెట్టుకోమ్మా, అనవసరంగా ఒక విషయాన్ని మనసులో ఉంచుకొని పదే పదే దాన్నే గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, జరిగేది భయమే, ఒకవేళ చేసిన తర్వాత ఏం జరుగుతుందో అన్న భయం, ఒకవేళ విజయం సాధిస్తే ఇతరులు ఏమైనా అంటారేమోనన్న భయం, లేదా ఓడిపోతే వాళ్ళు ఏదైనా నిన్ను నవ్వుల పాలు చేస్తారేమోనన్న భయం. ఇలా ఏది చేయాలన్నా భయమే, ప్రయత్నించాలన్నా భయమే. ఇలా అనుక్షణం నువ్వు భయపడుతూ ఉంటే ఎలా తల్లి చెప్పు?
ముందు నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టమ్మా. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. అసలు మొదట నువ్వు భయంపై గెలువు, నీపై నువ్వు గెలువు. అప్పుడే అన్నీ నీ సొంతమవుతాయి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా. చూడమ్మా, జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం. అలా అని దాన్ని చూసి భయపడిపోకు, వెనకడుగు వేయకుండా వెనకడుగు వేయకు. ఆ పుస్తకాన్ని తెరవకుండా అలానే కూర్చోవద్దు. అసలు ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూస్తేనే కదా ఎంత అద్భుతంగా ఆనందంగా ఉంటుందో నీకు తెలుస్తుంది. కాబట్టి అది ఒక్కసారి తెరిచి చదివి చూడు, నువ్వే ఆనందిస్తావు. ఎందుకంటే అసలు నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏం లేదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలి అనే ఏరి కోరి మరి ఆ పుస్తకాన్ని నేనే నీకోసం రాసి ఉంచానమ్మా. ఒక్కసారి చదువు, అన్నీ నీకే అర్థమవుతాయి. నన్నే నమ్మిన నా బిడ్డలకి అసలు నేను చెడు ఎందుకు చేస్తాను చెప్పు. ఇక నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు, నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుంది. నమ్మకంతో ఉండు తల్లి, నీ Sai మాటలన్నీ నిజమవుతాయి. నిజం చేసి చూపించే బాధ్యత నీ తండ్రిగా నాది. ఇక నీకు మంచే జరిగేలా నేను చేస్తానమ్మా. చిన్నపిల్లల మంచి మనసు నీది. అలాంటి మంచి మనసుకి అసలు చెడు ఎందుకు జరుగుతుంది చెప్పు. ఇక భయపడకు. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నేను నీకు అంతా మంచే చేస్తాను. మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నమ్మకంతో ఉండు, నమ్మకాన్ని పెంచుకో. విజయం తానుగా నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను, నీ సొంతమయ్యేలా చేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. ఈ కారాగారం లాంటి జీవితం నుంచి నిన్ను బయటపడేసే పూర్తి బాధ్యత నీ Sai తండ్రిగా నాది. ఇక ఏమాత్రం వెనకడుగు వేయకు, అస్సలు భయపడకు, దిగులుతో పొరపాటున కూడా కూర్చోకు. ధైర్యంగా ఉన్నావు అంటే అన్నీ చక్కబెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.